హలో అండి, welcome back to my channel SindhuRaju one four three. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే నేను meesho నుంచి తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు అయితే meeshoలో అండ్ Instagramలో మోస్ట్ మోస్ట్ trending saree అయితే మీకు చూపించేస్తున్నాను. under budget ప్రొడక్ట్స్ అనమాట నేను తీసుకున్నవన్నీ. ఇది కూడా చాలా తక్కువ రేట్కి అయితే వచ్చింది, నైన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. శారీ అయితే చాలా చాలా బాగుంది. ప్యాకింగ్ చూసారా ఎంత నీట్గా అయితే ఇచ్చారో, అలా ప్యాక్ చేసి అయితే వచ్చిందనమాట meesho నుంచి. మంచి కవర్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. నేనైతే శారీ ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను, ఆల్రెడీ ఒకసారి అయితే కట్టుకున్నాను. ఇప్పుడు వీడియో అయితే చేయలేదని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. నేనైతే జెన్యూన్ రివ్యూ ఇస్తాను ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ అయితే చేసుకోండి. ఈ శారీలో టూ కలర్స్ వచ్చినాయి అనమాట, navy blue and sky blue. Saree అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఈ కలర్ నచ్చి అయితే తీసుకున్నాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండర్ బడ్జెట్లోనే తక్కువలోనే వస్తుంది. ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో కట్ వర్క్ బార్డర్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, ఇది కూడా కట్ వర్క్ శారీ అనమాట. ఇది మొత్తం సిల్వర్ కలర్ అనమాట వర్క్, మధ్య మధ్యలో బుటాస్ కూడా ఇచ్చారు. ఇదంతా సిల్వర్ కలర్, మధ్యలో మిర్రర్స్ కూడా వచ్చినాయి అనమాట ఆ వర్క్లో. బార్డర్లో ప్లాస్టిక్ మిర్రర్స్ అనమాట, ఒరిజినల్ మిర్రర్స్ అయితే కాదు. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా నేను ఆల్రెడీ స్టిచ్ చేపించేసానని చెప్పాను కదా, బ్యాక్ ఓపెన్ అయితే పెట్టించాను అనమాట. ఫ్రంట్ అయితే కొంచెం డీప్ నెక్కే పెట్టించాను. బార్డర్ గో సిల్వర్ కలర్ వచ్చేసింది కాబట్టి సిల్వర్ కలర్ పైపింగ్ అయితే చేశారు. ప్రిన్సెస్ కట్ పెట్టించాను అనమాట. నా బ్లౌజెస్ అన్నీ ఆల్మోస్ట్ ప్రిన్సెస్ కట్టే. చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా చాలా మంచిగా సూట్ అయిందనమాట శారీ పైకి. బ్యాక్ ఓపెన్ బ్లౌజు, డోరీస్ అయితే అలా పెట్టారు. చాలా బాగుంది శారీ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను, వాటన్నిటిని మీకు షేర్ చేస్తాను. ఇవన్నీ అయితే under budget ప్రొడక్ట్స్ అనమాట, చాలా తక్కువ కాస్ట్కే. ఇదైతే హెడ్ మసాజర్ అనమాట, చాలా తక్కువ రేటే, సిక్స్టీ నైన్ రూపీసు, అరవై తొమ్మిది రూపాయలు అనమాట. హెడ్ మసాజర్ చాలా మంచిగా పనిచేస్తుంది. మనం హెడ్ బాత్ చేసుకునేటప్పుడు అలాగే ఆయిల్ పెట్టుకున్న తర్వాత మసాజ్ చేసుకుంటే చాలా మంచిది. అందుకని చెప్పి హెడ్ మసాజర్ అయితే తీసుకున్నాను. చాలా తక్కువ లో బడ్జెట్లోనే వస్తుందని చెప్పి నచ్చితే తప్పకుండా తీసుకోండి. మనకైతే అలా ఇచ్చేస్తారనమాట, రెండు విడివిడిగా మనం అలా పెట్టుకుంటే సరిపోతుంది.
అంటే అది హ్యాండ్తో పట్టుకోవడానికి వీలుగా ఉండడానికి అనమాట. అవన్నీ ప్లాస్టిక్ అనమాట, చాలా మెత్తగా ఉంటాయి, సిలికాన్ టైప్లో, స్ట్రాంగ్గా ఏమి ఉండదు అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది మన హెడ్ మసాజ్ చేసుకునేటప్పుడు. ఇది కూడా నచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే లిప్స్టిక్ తీసుకున్నాను అనమాట, మమాఎర్త్. ఇదైతే బ్రౌన్ షేడ్ అనమాట, చాలా బాగుంది లిప్స్టిక్ అయితే, long lasting lipstick, water proof అనమాట. త్రీ ఫిఫ్టీ పడింది, త్రీ ఎయిటీ అనుకుంటా, త్రీ ఫిఫ్టీ కాదు త్రీ ఎయిటీ పడింది. లిప్స్టిక్ అయితే చాలా బాగుంది, ఎక్కువసేపు కూడా ఉంటుందన్నమాట, వాటర్ ప్రూఫ్. మీకు చూపిస్తాను ఒకసారి చూడండి ఓపెన్ చేసి. బ్రౌన్ షేడ్ లిప్స్టిక్ చాలా బాగుంది, ఆ బ్రౌన్ షేడ్లో అయితే వచ్చిందనమాట. ఇది కూడా నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. చిన్నదైనా కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ, కానీ మన లిప్స్కి యూస్ చేసేది కాబట్టి కొంచెం కాస్ట్లోనే తీసుకోవాలి. మరీ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకోకూడదు, మంచిది కాదు కదా. అందుకని చెప్పి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను, ఎక్కువైనా సరే. ఇందులో డిఫరెంట్ షేడ్స్ కూడా ఉన్నాయి. మీకు లింక్స్ కోడ్స్ కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ ప్రోడక్ట్ చూసేద్దాం. ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా చాలా నచ్చిందనమాట. మీరు కూడా చూసేయండి. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన బ్యాంగిల్ సెట్స్ అనమాట, చాలా బాగున్నాయి. పన్నెండు సెట్లు. ఇది టూ ఎయిటీ రూపీస్ అయితే పడింది, రెండు వందల ఎనభై రూపాయలు పన్నెండు సెట్లు. ఇవి బయట కొనుక్కోవాలంటే చాలా రేటు ఉంటుంది. ఇలా ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటే చాలా తక్కువకే వస్తుంది. ప్రతి శారీ పైకి మ్యాచ్ అవుతాయి అన్నమాట, ఏ శారీ పైకైనా. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే, చూస్తున్నారు కదా. పన్నెండు కలర్స్ అయితే వచ్చినాయి. ఏ డ్రెస్ వేసుకున్నా మ్యాచ్ అవుద్ది ప్రతి డ్రెస్ పైకి. నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది లో కాస్ట్ అనమాట, మన బడ్జెట్లోనే వచ్చేస్తున్నది. ఇంకా రేటింగ్ అయితే కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే చూసేద్దాం. ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. నేను ఎప్పుడూ అసలు ఆర్డర్ పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. హెయిర్ ఎక్స్టెన్షన్, తెలుగులో సవరం విగ్ అలా అంటారు కదా, చాలా బాగుందన్నమాట. ఒరిజినల్ హెయిర్ లానే ఉంది. నేను అసలు అనుకోలేదు ఇలా వస్తుందని చెప్పి, ఎప్పుడు పెట్టలేదు, ఒకసారి చూద్దాం ఎలా వస్తుందని చెప్పి ఆర్డర్ అయితే పెట్టాను. నిజంగా ఒరిజినల్ హెయిర్ ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. నాకు సూట్ అవ్వలేదేమో అని అనిపించింది, ఇంకా రిటర్న్ చేసేద్దాం అనుకున్నాను, కానీ చాలా బాగుందని చెప్పి ఉంచేసుకున్నాను అనమాట.
ఈ వీడియో చేసినప్పుడు పెట్టుకున్నప్పుడు చూసుకున్నాను, చాలా బాగుంది. మామూలుగా ఇంట్లో పెట్టుకున్నప్పుడు బాగాలేదేమో అనిపించింది, కానీ వీడియో చేస్తున్నప్పుడు పెట్టుకుని చూసిన తర్వాత నాకు బాగా నచ్చింది. అందరూ బాగుందని చెప్పారని చెప్పి ఇంకా రిటర్న్ చేయకుండా ఉంచేసుకున్నాను. ఎందుకంటే నాదైతే కర్లీ హెయిర్, ఇదైతే చాలా సిల్కీగా ఉంది అండ్ బ్రౌన్ కలర్లో ఉంది. నాకు సూట్ అవ్వదేమో అని చెప్పి అనుకున్నాను, కానీ చాలా బాగుంది. పెట్టుకుని చూపిస్తాను, మీరే చూడండి. ఇదైతే వన్ సిక్స్టీ నైన్ రూపీస్కి అయితే వచ్చింది. ఇది కూడా అండర్ బడ్జెటే, మనం తీసుకోగలం. హెయిర్ అయితే చాలా చాలా బాగుంది. ఈ సవరం అయితే నాకు బాగా నచ్చింది. ఒకసారి పెట్టుకుని చూపిస్తున్నాను చూడండి. జస్ట్ అలా ముడి పెట్టుకుని పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చింది. నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. హెయిర్ ఎక్స్టెన్షన్ ఎలా అనిపించిందో మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా నచ్చింది అనమాట. ఇలా ఉంటుందని అనుకోలేదు, నిజంగా ఒరిజినల్ హెయిర్ లానే అనిపిస్తుంది. మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ అయితే చేసుకోండి. ఇంకా చాలా అయితే ఉన్నాయన్నమాట మోడల్స్ హెయిర్ ఎక్స్టెన్షన్లో. బ్యాంగిల్స్ అయితే ఒకసారి వేసుకుని చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి అన్నమాట. టూ టూ కలర్స్ మిక్స్ చేసుకుని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఒకసారి వేసుకుని చూపిస్తున్నాను, మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి ఎలా ఉంటాయి ఏంటని చెప్పి. ఇవైతే మట్టి గాజులు అయితే కాదు. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలా టూ కలర్స్ అయితే కలుపుకుని అయితే వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మీకు ఒకసారి ఐడియా కోసం అయితే నేను వేసుకుని చూపిస్తున్నాను. ఈ ప్రోడక్ట్స్లో ఏదైనా నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ప్రోడక్ట్ కోడ్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా టూ కలర్స్ కలిపి వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా సైడ్ బ్యాంగిల్స్ కూడా ఆర్డర్ పెట్టుకోండి, థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే వస్తున్నాయి. నేను సైడ్ బ్యాంగిల్స్ కూడా పెట్టుకున్న తర్వాత మీకు మళ్ళీ వీడియో అయితే షేర్ చేస్తాను. సైడ్ బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా వీటితో పాటు కొంచెం అందంగా కనిపిస్తాయి అన్నమాట మధ్యలో కలర్స్. థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మీషోలో. That's all for the video guys. Please like, share and subscribe my channel. Bye bye guys.